మున్సిపల్ కార్మిక మా అన్నదమ్ములకి, అక్క చెల్లెమ్మలకి అందరికీ కూడా ప్రత్యేకించి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి కమిషనర్ గారికి, కౌన్సిలర్స్ మా మున్నా అన్న గారికి, మురళీకృష్ణ గారికి, వైస్ చైర్మన్ కమాల్ అన్న గారికి, అలాగే డాక్టర్ ఇర్షాద్ గారికి, వాళ్ళ సతీమణి గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం అనేది చాలా ఎంతో సంతోషించాల్సిన విషయం ఇక్కడ మనం జరుపుకోవడం. ఎందుకంటే మనం కరోనా టైంలో చూసాము, మీరు లేందే అసలు ఈ పలమనేరు పట్టణాన్ని ఈరోజు ఇలా ఊహించుకోవడం చాలా కష్టం. అందరితో పాటు మీరు మున్సిపల్ కార్మికులు కూడా ఇంట్లో కానీ కూర్చొని ఉంటే ఒక్కసారి మా పరిస్థితి ఏంటో అందరూ ప్రజలందరూ ఆలోచించాలి. మీరు ఉండడం వల్లే ఆ రోజు ఎంతో సేవ్ చేసుకోగలిగాము, ఈరోజు ఇలా ఎంతో ధైర్యంగా బయట తిరగలుగుతున్నాం. దీన్ని గుర్తించి మీకోసం ఇక్కడ మెడికల్ క్యాంప్ని తీసుకురావాలి అని చెప్పి మస్తానన్న గారు వాళ్ళ కూతుర్ని అల్లుడిని తీసుకొచ్చి మీకు మెడికల్ క్యాంప్ ఇక్కడ నిర్వహించి వివిధ రకాల చెకప్లు చేయించి మీ ఆరోగ్యం విషయం కోసం తీసుకురావడం చాలా సంతోషించాల్సిన విషయం. దానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఇక్కడ ఈ క్యాంప్ని ఉపయోగించుకొని మీ టెస్టులు అన్నీ చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. మీరు బాగుంటేనే ఈ పలమనేరు పట్టణం కూడా బాగుంటుంది, పలమనేరులో ప్రజలందరూ కూడా బాగుంటారు. కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించారు.
పలమనేర్ మున్సిపల్ కార్మిక సోదరులు అందరూ కూడా నా నమస్కారములు. అదేవిధంగా వేదిక మీద ఉన్న గౌరవ చైర్పర్సన్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, గౌరవ వైస్ చైర్పర్సన్ మా మా మిత్రుడు మున్నా గారికి, అదేవిధంగా ఈ మెడికల్ క్యాంపు ఉచితంగా ఫ్రీగా నిర్వహిస్తున్నటువంటి మెడికేర్ అధినేతలైనటువంటి ఇర్షాద్ గారికి మరియు వారి సతీమణి గారికి కూడా ప్రత్యేక అభినందనలు.
Sir sir good morning. Sir.
ఈరోజు ప్రతి ఒక్కరు కూడా
ఆహా. ఆ,
ఒక సేవా దృక్పథంతో పలమనేరు పట్టణంలో చాలామంది కూడా మన మున్సిపల్ కార్మికులకి ఏదో విధంగా వాళ్ళకు ఒక హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు వస్తూ ఉంటారు.
అలాగే సార్. లోకల్ కోర్టులో వేసిందా సార్? హైకోర్టులో వేసిందా? ఇక్కడ కోర్టులో వేసిందా? ఓకే ఓకే, ఎమ్మటే వేస్తాను సార్.
అదే కోణంలో మా సారు ఆయట మస్తాన్ సారు వారి సహకారంతో ఈరోజు మమ్మల్ని గుర్తించి ప్రత్యేకంగా మున్సిపల్ కార్మికులకి వారికి ఉచితంగా ఫ్రీ క్యాంప్ పెట్టాలనే ఉద్దేశంతో ఆయన, ఆయన కోడలు, ఆయన కొడుకు, కొడుకు కూతురు, కొడుకు అల్లుడు ఇద్దరు ముందుకొచ్చి మమ్మల్ని గుర్తించి ఈ విధంగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది.
ఈరోజే వేస్తాను. ఈరోజు వేసేస్తాను. సార్. అన్ని బుక్స్ ఉన్నాయి సార్, అన్ని బుక్స్ She is not okay
బీపీ షుగరే కాదు, ఇంకా వేరే ఏదైనా డిసీజెస్ ఉన్నా కూడా వీళ్ళకి దగ్గరుండి పర్యవేక్షించి వాళ్ళకి ఏం కావాలని కూడా మీ ద్వారా వాళ్ళ ద్వారా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
okay sir, నేను వేస్తాను సార్. ఈరోజు రెడీ.
కాబట్టి దయచేసి మమ్మల్ని కూడా మీరు ఒక పార్ట్ ఆఫ్ లైఫ్లో మిమ్మల్ని మమ్మల్ని గుర్తించినందుకు మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పదహారు సంవత్సరాలు పేదవారికి ఉచితంగా వైద్యం చేసి వారు ఏం చేస్తారంటే దీవిస్తారు. మిమ్మల్ని దేవుడు లక్షణంగా పెట్టి మీ పిల్లలందరూ లక్షణంగా బాగుండి అన్నారంటే దేవుడు అది ఆలకించేసింది. మంచి పనులు చేయాలి, మంచి పనులు జబ్బులు వచ్చినప్పుడు దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఏ జబ్బు వచ్చినప్పుడు, జలుబు వచ్చినప్పుడు మనం జలుబు అనుకుంటాము, కానీ వేరే ఉంటుంది లోపల. కాబట్టి డాక్టర్లు ఏం చేయాలంటే మనం ఏంటంటే డాక్టర్లు మంచి డాక్టర్లు నమ్ముకోవాలి. రెండవది ఏంటంటే డాక్టర్ని చూసి భయపడకూడదు ఎప్పుడు. ఇప్పుడు ఒక డాక్టర్ స్టెథోస్కోప్ పెట్టుకుని ఉంటాడు ఇక్కడ, బీపీ ఆరు ఆపరేషన్ చేస్తూ ఉంటాడు. మీరు వచ్చారనుకోండి, ఏం జరుగుతుందంటే ఆ బీపీని చూసి డాక్టర్ని చూసి భయపడిపోతాడు పేషెంట్. భయపడిపోతే ఏమవుతుంది, బీపీ పెరిగిపోతుంది. అర్థమైందా? ఆడ నేను చూసినప్పుడు బీపీ ఉంటుంది. ఏమయ్యా ఎందుకయ్యా బీపీ, ఎందుకయ్యా కంగారు పడుతున్నావు, ఏమయ్యా నీకు ఇబ్బంది, బాగా మిమ్మల్ని చూస్తానే గుండె కొట్టుకుంటా ఉంది.
రెడీ చేయించేసి మళ్ళీ మీతో ఒకసారి చేద్దాం సార్.
మా చైర్మన్ గారికి, Munna కౌన్సిలర్కి, కమిషనర్ గారికి, మా వార్డులో ఉండే డాక్టర్లకి నూరేళ్ళు ముగ్గురు వాళ్ళ రాణి బాగుండాలా.
Yes sir. ఓకే. అలాగే. ఎస్, కొట్టేస్తాం కదా సార్.
ఈ మా సిబ్బందికి మెడికల్ క్యాంప్ ఫ్రీగా పెట్టిన దానికి పదకొండో వార్డులో చాలా సంతోషము.
ఓకే, అలాగే కొట్టేద్దాం.